బీసీ ధర్నాకు బీజేపీ బీఆర్ఎస్ దూరం, మద్దతు ఇవ్వాలని రెండు పార్టీలను బీసీ సంఘాలు కోరిన సైలెంట్. కీలక ధర్నాకు హాజరు కాకపోవడంపై సొంత పార్టీల్లో భిన్నాభిప్రాయాలు. ఇక్కడ ఏ బీసీ లీడర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టు లేదు. ఇక్కడ వీళ్ళ సొంత అభిప్రాయాన్ని అనాలిసిస్ చేస్తాను వీళ్ళు పేపర్లు, లేదా సర్కారు చెప్పింది అన్నట్టు. ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నో, ఆర్ కృష్ణ అన్నో, లేకపోతే దాసు సురేష్ అన్నో, లేకపోతే మొన్న వచ్చిన పెండెం ధనంజయో, వీళ్ళు బీసీ నేతలు. వీళ్ళు ఎవరన్నా బీఆర్ఎస్ బీజేపీ దూరం ఉన్నది, మాకు మద్దతు ఇయ్యలేదని వాళ్ళు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చిందా? నీ కాంగ్రెస్ ప్రభుత్వము, నీ కాంగ్రెస్ సీఎం ముందటేసుకొని ఆ బీసీ సంఘాలను ఢిల్లీకి పంపినప్పుడు వీళ్ళెందుకు కలిసి వస్తారా? నీ పార్టీ స్టాండ్ మీద వాళ్ళెందుకు కలిసి వస్తారు? మొన్న వాళ్ళు ఏకగ్రీవంగా వన్ వర్డ్లో 42% రిజర్వేషన్కి వాటాకి మేము ఆమోదం తెలుపుతున్నామని బీఆర్ఎస్ పార్టీ అన్నది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణలకు సంబంధించి వన్ సైడ్గా మేము మద్దతు తెలుపుతున్నామని అన్నారు. అన్నాక నువ్వు ఢిల్లీకి పోతే ఢిల్లీకి రావాలి, గల్లీకి పోతే గల్లీకి రావాలి, నువ్వు బాత్రూమ్ పోతే బాత్రూమ్కి రావాలి, ఏడికి పోతే నీతో ఆడికి రావాలా వాళ్ళు? అంటే నీ పార్టీ స్టాండే బీఆర్ఎస్ స్టాండ్ అయి ఉండాలా, నీ పార్టీ స్టాండే బీజేపీ స్టాండ్ అయి ఉండాలా? వాళ్ళకంటూ స్టాండు లేవా? వాళ్ళ పార్టీ నుండి కార్యకర్తలను బీసీ లీడర్లను తీసుకొని వాళ్ళు పోరా? నువ్వు పంపించిన వాళ్ళతో వాళ్ళు పోవాలా? ఇది నీ రాజకీయమా? సిగ్గుండాలే కదా. నీ పార్టీ లైన్లో బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు నడుస్తారు? నీ పార్టీ లైన్లో బీజేపీ వాళ్ళు ఎందుకు నడుస్తారు? వాళ్ళ స్టాండ్లో వాళ్ళు నడుస్తారు. బీసీ బిల్లు కోసం బీఆర్ఎస్ ఎట్లా ఒత్తిడి పెంచాలో కవిత గారు నిర్ణయించుకున్నారు. బీసీ బిల్లు మీద ఎట్లా కొట్లాడాలో కేటీఆర్కున్నది స్టాండు. కవిత గారు అఖిలపక్షాన్ని కూర్చోబెట్టింది కదా, కవిత గారు ఈ బీసీ కళాకారులతోటి ఓ సభని నిర్వహించింది కదా, ప్రతి డిస్టిక్ తిరిగింది కదా కవిత గారు. వాళ్ళ స్టాండ్ వాళ్ళకున్నది. గుంపులో గోవింద్ అన్నట్టు అన్ని గొర్రెలు పోయి బొందల పడ్డట్టు నీతో ఎందుకు వస్తారు వాళ్ళు? వాళ్ళకి స్టాండ్ లేదా?